ప్రియులారా, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కి. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మే నెల 39వ రోజు. 2025 సంవత్సరం 5వ నెల. ఆయన బైబిల్ వచనంపై తన మాటలలో ఒకదాన్ని ఇలా పలికాడు. పరిశుద్ధ లూకా సువార్త 24 అధ్యాయం 50 మరియు 51 వచనాలు. తరువాత ఆయన వారిని బేతనియకు నడిపించి, తన చేతులెత్తి వారిని ఆశీర్వదించాడు. మరియు వారిని ఆశీర్వదించి ఆయన వారి నుండి విడిపోయి పరలోకానికి తీసుకెళ్లబడ్డాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.